ఈ రోజున అధికారులను సత్కరించారు. కానీ నాకు మాకు ఐదు సంవత్సరాలు మాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి, నాకేంటంటే హైదరాబాద్లో మాట్లాడితే కొంచెం తెలంగాణ గురించి మాట్లాడిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ తెలంగాణ గురించి కాదు, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కంచే చేను మేసిన చందాన్ని వ్యవహరించిన మాట వాస్తవమా కాదా అని చెప్పి అడుగుతున్నాను. రౌతు కొద్దీ గుర్రం అంటారు. ఎప్పుడైతే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు నిజాయితీగా ఉంటారో అప్పుడు కింద వాళ్ళు కూడా నిజాయితీగా వ్యవహరిస్తారు. కానీ వాళ్ళే వాళ్ళ ఏ రకంగా వ్యవహరించారో, వాళ్ళు కూడా ఎలా కేసుల్లో ఇరుక్కుంటున్నారో చూస్తూ ఉంటే ఇంకా వ్యవస్థలకే వాళ్ళ గౌరవం లేని స్థితి ఏర్పడిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏదైనా అవినీతికి పాల్పడుతుంటే దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఐఏఎస్ఎల్ది, ఐపీఎస్ఎల్ది. కానీ వాళ్ళు కూడా కుమ్మక్కైపోయి ఈ రాజకీయ అవినీతిలో వాళ్ళు కూడా పాలు పంచుకున్న పరిస్థితి వస్తే ఇంక ఈ దేశానికి, ఈ దేశ గతి ఏ విధంగా అవుతుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రెండు వ్యవస్థలు అంటే అందరికి కూడా గౌరవమే. కానీ నా కళ్ళ ఎదుట జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించే మాకు. ఏంటి వీళ్ళందరూ ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పని చెప్పి ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన బాధ్యత మాత్రం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. కేవలం రాజకీయ నాయకుల అవినీతికి అడ్డుకట్ట వేయాల్సిన అధికార ఘనం. ఒక మంత్రిని అనుకోండి, మేము మంత్రిగా చేస్తాం, చెన్నారెడ్డి గారిని ఇద్దరం మంత్రులుగా పనిచేస్తాం. ఎక్కడైనా ఏదైనా ఒక తప్పు జరుగుతుంటే అధికారి చెప్పేవాడు ఈ రకంగా చేయకూడదండి అని చెప్పని చెప్పి. ఒక రకంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక పెద్ద స్కాండల్ నుంచి నన్ను తప్పించాడు ఒక అధికారి. ఎవరో వచ్చి ముఖ్యమంత్రి గారిని ఏదో అడిగారు, ముఖ్యమంత్రి గారు చేయమన్నాడు. చేయమంటే అధికారులు నాకు చెప్పారు, సార్ ఇది కానీ చేశామంటే ఇది పెద్ద కుంభకోణం అవుతుంది సార్, ఇది మన శాఖ అప్రతిష్ట వస్తుందని చెప్పి. అప్పుడు ముఖ్యమంత్రి గారికి ఏదో చెప్పి ఇట్లా కాదండి, ఇది చేస్తే మంచిది కాదని చెప్పి అంటున్నారు అని చెప్పి అని చెప్పి ఆయన కూడా ఒప్పించి దాంట్లోంచి బయటపడ్డాం. లేకపోతే మనం కూడా కటకటాలు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రకమైన స్థితి ఇవాళ ఉంది. ఇంకోటి పెద్ద విశేషం ఏంటంటే, వాళ్ళ జైలుకి వెళితేనే పదవి దక్కిద్దన్న ఒక ఆలోచన కూడా వాళ్ళ ప్రపంచం వచ్చింది. అది ఒక పెద్ద ప్రమాదం. అది నా చిన్నప్పుడు మా ఇంటి ముందు నుంచి సంఖ్యలు వేసుకునేవారు, నేరస్తుని తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. గవ్వ వాళ్ళు రావటం చూసి నన్ను గవ్వ లోపల తీసుకెళ్ళిపోయేవాడు, చూడ చూడకుండా ఉంటాం కనుక. ఇవాళ ఎవడైనా జైలుకి వెళ్ళి రానివ్వండి, బ్రహ్మాండమైన స్వాగత సత్కారాలు, ఊరేగింపులు, ఈ రకమైన పరిస్థితులు వచ్చేసాయి. అంటే ఈ వ్యవస్థ గురించి మనం ఎంత ఆవేదనాభరితంగా ఉందో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం జనంలో ఒక ఆలోచన, దీనివల్ల ఏదో ఒక్కరోజులో మార్పు వస్తుందని చెప్పి మనం అనుకోవటానికి అవకాశం లేదు. కానీ అలా అని చెప్పేసి మనం నిరాశతో ఉండకూడదు కూడా. చుట్టూరు ఆవరించిన చీకటిని ఒక చిన్న దీపం వెలిగించి మనం దారి చూపాల్సిన బాధ్యత ఉంది. ఆ రకమైన దారి చూపిన వ్యక్తి వైకుంఠ ప్రభాకర్ ప్రభాకర్ చౌదరి అని చెప్పి మాత్రం నేను భావిస్తూ.